హలో గాయ్స్, ఫైవ్ మినిట్స్లో క్విక్గా అయిపోయే ఈ chatpata spicy lemon lollipops ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఫ్రెండ్స్, నేనైతే ముందుగా మనకు కావాల్సినన్ని లెమన్స్ని తీసుకొని నైఫ్తో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ lemon పైన ఎడ్జెస్ని కట్ చేసుకుందాం.
ఎందుకంటే.
ఇలా నైఫ్తో జాగ్రత్తగా ఎక్కడా కూడా lemon స్కిన్ ఉండకుండా మొత్తం పీల్ చేసేసుకోవాలి నీట్గా. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత మిగతా స్కిన్ మొత్తం ఇలా నైఫ్ సహాయంతో పీల్ చేసేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా మంచిగా పీల్ చేసుకున్న తర్వాత మిగతా లెమన్స్ని కూడా ఇలాగే చూపించిన విధంగా పీల్ చేసేసుకోండి. నీట్గా రౌండ్గా వచ్చేలాగా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ lollipops అన్నాం కాబట్టి lemon మనకి రౌండ్గానే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ lemon స్కిన్ అయితే మంచిగా పీల్ చేసేసాం. సో మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను. ఆ తర్వాత దాంట్లోకి కొద్దిగా black salt and chaat masala, అలాగే కొద్దిగా షుగర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా స్పూన్ సహాయంతో ఈవెన్గా అన్నీ మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా lemon అయితే స్క్వీజ్ చేసుకుందాం ఇలా, ఎందుకంటే మనకు మసాలా అనేది కొంచెం మంచిగా మిక్స్ అవ్వడానికి కోసమని lemon స్క్వీజ్ చేస్తున్నాను. ఇలా స్క్వీజ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మసాలా రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఆల్రెడీ మనం పీల్ చేసి పెట్టిన lemon ఏదైతే ఉందో దాన్ని ఇలా టూత్ పిక్స్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ లెమన్స్ని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో దాంట్లో ఈ విధంగా ఈ chatpata spicy మసాలా లెమన్కి ఆల్ సైడ్స్ ఈవెన్గా పట్టేలాగా కోట్ చేసుకోవాలి. ఎవరికైతే chatpata spicy and tangy flavour నచ్చుతుందో వాళ్ళకి ఈ రెసిపీ అయితే తప్పకుండా షేర్ చేయండి friends. Like, share and subscribe to my channel. So మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. chatpata spicy lemon lollipops అయితే ఇక్కడ రెడీ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching. Bye.